చూడండి, మనకు బటర్ఫ్లై డిజైన్ వచ్చేసింది కదా. బటర్ఫ్లై వచ్చేసి స్టోన్ తో వచ్చింది. ఇది వెరైటీ మనకి థ్రెడ్ వర్క్ తో వచ్చింది. చూడండి, ఓవరాల్ శారీ మొత్తం డిజైన్ ఎలా ఉందో. ఫుల్ వాషబుల్ ఉంటది. మీకు ఏమన్నా ఇబ్బంది వచ్చినా, ఇంక ఎలాంటి ప్రాబ్లం వచ్చినా రిటర్న్ ఆప్షన్ కూడా ఉంటది. ఇందులో మనకి మజంతా కలర్ లో వచ్చేసి బాగా ఇప్పుడు మనకి బ్లాక్ కలర్ లో వచ్చింది. ఎంత బాగుంది అసలు శారీ చూడండి. ఇంకా మీకు మంచి మంచి శారీ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ శారీ ఎంత బాగుంది. ఓవరాల్ శారీ మాత్రం ఎల్లో మీదనే ఇంత కలర్ మంచి. ఇంకోటి వచ్చేసి చూడండి, దీనికి కూడా ఇప్పుడు మంచి వర్క్ వచ్చింది. ఓవరాల్ శారీ మొత్తం ఇట్లా వచ్చింది. బ్లౌజ్ కూడా వచ్చింది. దీనికి 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. Hello friends, welcome back to Varada Fashion. Surat నుంచి మీ తెలుగు అమ్మాయిని వచ్చేసాను. మరి ఇంకేంది, ఈ రోజు వీడియోలో మంచి ఫ్యాన్సీ శారీ చూపించాలనుకుంటున్నాను. చూడండి, మనకు బటర్ఫ్లై డిజైన్ వచ్చేసింది కదా. బటర్ఫ్లై వచ్చేసి స్టోన్ తో వచ్చింది. ఇది వెరైటీ మనకి థ్రెడ్ వర్క్ తో వచ్చింది. చూడండి, ఓవరాల్ శారీ మొత్తం డిజైన్ ఎలా ఉందో. ఇలా మంచి మంచి బ్యూటిఫుల్ అయిన శారీస్ మన వరోడా ఫ్యాషన్ లో దొరుకుతాయి. బ్లౌజ్ కూడా చూడండి, మనకి బ్లౌజ్ కూడా ఇలా హెవీ వర్క్ తో బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ శారీ మీద మొత్తం 630 కట్ వస్తుంది. మనకి ఫుల్ వాషబుల్ అండి. మన వరోడా ఫ్యాషన్ లో ఏ శారీ తీసుకున్నా ఫుల్ వాషబుల్ ఉంటది. మీకు ఏమన్నా ఇబ్బంది వచ్చినా, ఇంక ఎలాంటి ప్రాబ్లం వచ్చినా రిటర్న్ ఆప్షన్ కూడా ఉంటది. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంటుంది. చూడండి, ఓవరాల్ శారీ మొత్తం ఎలా ఉందో. ఓవరాల్ శారీకి స్టోన్ తో హైలైట్ వచ్చింది. మళ్ళీ దీంట్లో మనకి చిన్న పూస వచ్చింది. ఎంత బాగుందో చూడండి. శారీకి మళ్ళీ మధ్యలో లైన్ లా వచ్చింది. కట్టుకుంటే, పార్టీలో కట్టుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకోటి వచ్చేసి బ్లాక్ కలర్ శారీ చూడండి, అసలు ఇదైతే ఎంత బాగుందో. ఇందులో మనకి మజంతా కలర్ లో వచ్చేసి బాగా ఇప్పుడు మనకి బ్లాక్ కలర్ లో వచ్చింది. ఎంత బాగుంది అసలు శారీ చూడండి. శారీ మీద ఇలా డిజైన్ వచ్చింది మంచిగా. మనకు శారీ మీద బుట్టీస్ కూడా వచ్చాయి. దీనికి మళ్ళీ మనకు ఇట్లా ఆపోజిట్ బార్డర్ బ్లౌజ్ కూడా వచ్చింది. ఫుల్ క్లాస్ గా ఉంటుంది. మళ్ళీ స్మూత్ ఉంటుంది క్లాత్, ఫుల్ వాషబుల్. చూడండి ఎంత స్మూత్ గా ఉంది క్లాత్. ఇది మనం వేర్ చేస్తే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా మీకు మంచి మంచి శారీ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ శారీ ఎంత బాగుంది. ఓవరాల్ శారీ మాత్రం ఎల్లో మీదనే ఇంత కలర్ మంచి షైనింగ్ ఉంది. మనం కట్టుకుంటే ఇంకెంత బాగుంటుంది. ఇది శారీ మొత్తం డిజైన్ వస్తుంది, కిందికి మొత్తం డిజైన్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ మనకి ప్రతి ఒక్కటి ఏది చూసుకున్నా అది మంచి మంచి డిజైన్స్ లో మన వరోడా ఫ్యాషన్ లో మీకు దొరుకుతాయి. ఇంకోటి వచ్చేసి చూడండి, దీనికి కూడా ఇప్పుడు మంచి వర్క్ వచ్చింది. ఓవరాల్ శారీ మొత్తం ఇట్లా వచ్చింది. బ్లౌజ్ కూడా వచ్చింది. దీనికి 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. హెల్దీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. మనకి ఇందులో బార్డర్ లో 3 కలర్స్ వచ్చాయి. 3 కలర్స్ లో డిజైన్ చేశారు. ఎంత బాగుంది. ఇంకోటి వచ్చేసి రెడ్ కలర్ లో బాందిని డిజైన్ లా ఉంటుందండి. బాందిని డిజైన్ లా వచ్చి మనకు థ్రెడ్ వర్క్ తో ఇలా బార్డర్ మొత్తం హైలైట్ చేసింది. ఇంకోటి వచ్చేసి ఇది చూడండి, ఇంకో కలర్. ఇది కూడా చూడండి, ఒక్క దాన్ని మించి ఒకటి ఉందండి. ఒక్కొక్క శారీ చూస్తుంటే చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు ఇంత మంచి కలెక్షన్ మీరు కూడా ఎందుకు మిస్ అవ్వద్దు. మంచి మంచి బ్యూటిఫుల్ అయిన కలెక్షన్ ఇంకా చాలా చాలా బాగున్నాయి. చూడండి, ఇది కూడా ఎంత బాగుంది. మనకి మన దగ్గర మంచి మంచి బ్యూటిఫుల్ అయిన శారీస్ ఉన్నాయి. ఇంట్లో కూర్చొని ఒక 5,000తోని 10,000తోని బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే మన వరోడా ఫ్యాషన్ లో మీకు మంచి అవకాశం ఇస్తుంది. వెంటనే కింద ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. మంచి మంచి బ్యూటిఫుల్ అయిన కలెక్షన్ అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ thank you so much.